Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
Visakha Indus hospital మాత్రం ఘోర అగ్ని ప్రమాదం అయితే జరిగింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా రెండో అంతస్తున్న ఐసీయూ విభాగంలో అయితే మాత్రం ఈ షార్ట్ సర్క్యూట్ జరిగింది అయితే మాత్రం పోలీసులు ప్రాథమికంగా అయితే మాత్రం నిర్ధారించారు. మరో పక్కన అయితే మాత్రం ఆక్సిజన్ సిలిండర్ కూడా పేలడం అయితే మాత్రం ఈ యొక్క కారణమైన కూడా పోలీసులు కూడా ఒక అన్నం కూడా జరుగుతుంది. మనం విజువల్స్ చూసుకోవచ్చు. ఇప్పటికే పెద్ద ఎత్తున పొగలు కూడా వ్యాపించాయి. లోపల సుమారుగా యాభై మంది పేషెంట్లు ఉన్నారని వారిని ఈ యొక్క షార్ట్ సర్క్యూట్ లో ప్రమాదం జరిగిన కొద్ది క్షణాల్లోనే అందరినీ కూడా సేఫ్ ప్లేస్ కి తరలించడం జరిగింది. కొంతమందిని అయితే మాత్రం కేజీహెచ్ కి, కొంతమందిని అయితే పక్కన ఉన్న విజేత హాస్పిటల్ కి, తదితర హాస్పిటల్ అయితే మాత్రం తగిలించ తదితర హాస్పిటల్ అయితే మాత్రం వాళ్ళని చేర్చమని మనం చెప్పుకోవచ్చు. మనం చూసుకున్నట్టయితే మాత్రం ఇప్పటికే ఫైర్ సేఫ్టీ సంబంధించిన అధికారులు అయితే మాత్రం ఇప్పటికే అక్కడ అద్దాలు పగలగొట్టడం, బయట ఉన్న లోపల ఉన్న షార్ట్ సర్క్యూట్ అవ్వడం అంటే ఉండడానికి అయితే మాత్రం అద్దాలు పగలగొట్టి దానికి సంబంధించి అయితే మాత్రం వాళ్ళు వాళ్ళైతే మాత్రం అద్దాలే పగలగొట్టి దీనికి అయితే మాత్రం సర్క్యూట్ షార్ట్ సర్క్యూట్ ఇంకా ఎక్కువ ప్రమాదం జరగకుండా ఉండడానికి అయితే మాత్రం వీళ్ళు మాత్రం వీళ్ళు అయితే వీళ్ళైతే మాత్రం వీళ్ళు చేయడం జరిగింది. మరి చూసుకున్నట్టయితే మాత్రం ఇక్కడైతే మాత్రం ఇప్పటికే పోలీస్ అధికారులు, సిపి మరి పోలీస్ ఉన్నతాధికారులు కూడా ఇక్కడికే వచ్చి వీళ్ళందరూ కూడా ఇక్కడ ఒక హాస్పిటల్ అయితే పర్యవేక్షించడం జరిగింది. మనం చూసుకున్నట్టయితే మాత్రం హాస్పిటల్ లోపల అద్దాలు అవన్నీ ధ్వంసం చేసి వీళ్ళు ఒక షార్ట్ సర్క్యూట్ అవ్వకుండా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు ఇంకా ఎక్కువ ప్రమాదం జరగకుండా ఉండడానికి అయితే మాత్రం వీళ్ళు అయితే మాత్రం ఇక్కడ అన్ని మొత్తం డిస్మాండిల్ అయితే చేయడం జరిగింది. మనం చూసుకున్నట్టయితే పోలీసులు కూడా పెద్ద ఎత్తున అయితే మాత్రం ఇక్కడ ఎలాంటి ఘటనలు జరగకుండా అయితే మాత్రం ఇక్కడ చూశారు. మరి మనం చూసుకున్నట్టయితే మాత్రం విజువల్స్ లో Indus hospital fire and safety అంటే ఇండస్ హాస్పిటల్ అనగానే ఒక విశాఖలోనే ఒక పెద్ద హాస్పిటల్ గా ఒక మంచి పేరు ఉంది. దీనికైతే మాత్రం ఎటువంటి ఫైర్ అండ్ సేఫ్టీ అధికారులు తీసుకున్నారో లేదో అనే విధంగా అయితే మాత్రం ప్రాథమికంగా కూడా అధికారులు పోలీసులు కూడా దర్యాప్తు చేసే పనిలో ఉన్నారు. మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పటికే fire safe fire and safety fire safety కూడా వచ్చి మంటలు ఆర్పి మంటలు ఆర్పుతుంది. మరో పక్క అయితే మాత్రం పొగలు ఎక్కువ వ్యాపించడంతో అక్కడ లోపల ఉన్న వాళ్ళందరూ కూడా బ్రీతింగ్ తీసుకోవడానికి చాలా అవస్థలు అయితే మాత్రం పడుతున్నారు. ఇప్పటికే ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా పోలీసులు సురక్షిత ప్రాంతాలకు తరలించామని, ఎవరికి కూడా ఎటువంటి అపాయం ప్రాణ నష్టం కూడా జరగలేదని అయితే చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు. ఇప్పటికే సిపితో సహా అందరూ కూడా ఉన్నతాధికారులు కూడా ఇక్కడికి వచ్చి హాస్పిటల్ సంబంధించిన వివరాలు కూడా అడిగి తెలుసుకోవడం అయితే మనం చూస్తున్నాం. మనం చూసుకోవచ్చు చాలా మంది కూడా ఇక్కడైతే మాత్రం వెయిట్ చేస్తున్నారు. ఈ యొక్క పొగ పొగ కారణంగా ఇక్కడైతే మాత్రం మొత్తం కూడా అలుగుంది. చాలా బ్రీతింగ్ ప్రాబ్లం కూడా తీసుకోవడానికి చాలా కష్టం అయితే పడుతున్నారు. దీన్ని మనం చూసుకున్నట్టయితే మాత్రం మనం చూసుకున్నట్టయితే మాత్రం ఎక్కడికక్కడే పోలీసులు అద్దాలు అవి ధ్వంసం చేసి, ఫైర్ అండ్ సేఫ్టీ అధికారులు కూడా అద్దాలు అవి ధ్వంసం చేసి దీనికి సంబంధించి అయితే మాత్రం వీళ్ళు మొత్తం చేశారు. మనం చూసుకున్నట్టయితే మాత్రం విజువల్స్ లో కూడా ఇవన్నీ సంబంధించి అద్దాలకు సంబంధించిన అయితే మాత్రం ఈ నిచ్చెనలు వేసుకుని ఎక్కడెక్కడికో వాళ్ళు తీసుకెళ్ళడం కూడా మనం విజువల్స్ చూసుకోవచ్చు. చూసుకున్నట్టయితే మాత్రం ఇక్కడ ఫైర్ అండ్ సేఫ్టీ సంబంధించిన రాడ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. కానీ ఇవి ఎందుకు సకాలంలో అంటే ఫైర్ యాక్సిడెంట్ అవుతున్నప్పుడు ఇవి ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు కూడా అర్థం కావట్లేదు అని అయితే మాత్రం చెప్తున్నారు. దీనికి సంబంధించి మొత్తం కూడా ఉన్నతాధికారులు ఒక దర్యాప్తు అయితే చేస్తారని అయితే చెప్తున్నారు.
ఆపరేషన్ థియేటర్లో నైట్రస్ ఆక్సైడ్ నైట్రస్ ఆక్సైడ్ ఏదే ఏ కంటైనర్లో అయితే ఉంటుందో ఆపరేషన్ స్టార్ట్ చేయకముందు అది బ్లాస్ట్ అయిందని అంటున్నారు. అది కాకుండా ఇంకొకటి ఏమంటున్నారంటే ఆపరేషన్ థియేటర్లో స్విచ్ ఆన్ చేస్తున్నప్పుడు స్పార్క్ వచ్చిందట. స్విచ్ ఆన్ చేస్తున్నప్పుడు స్పార్క్, ఈ రెండు కారణాలు చెప్తున్నారు. ఇప్పుడు ఇదంతా కూడా డీటెయిల్ గా ఫైర్ ఆఫీసర్స్ తర్వాత మన ఎఫ్ఎస్ఎల్ టీమ్ వీళ్ళందరితో కలిసి సీన్ ఆఫ్ క్రైమ్ అంతా కూడా ఎగ్జామిన్ చేసిన తర్వాత నిర్ణయానికి రావచ్చు. అప్పుడు దాకా ప్రాథమికంగా ఈ రెండు కారణాలు ఇప్పుడు చెప్తున్నారు. దాదాపు ఒక యాభై మంది దాకా లోపల ఎవరైతే ఇంటెన్సివ్ కేర్ యూనిట్ లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెకేట్ చేసేసినాము. మా పోలీస్ సిబ్బంది, D C P law and order, all the police force along with the fire service, తర్వాత స్థానికంగా ఉన్న సిటిజన్స్ అందరు కూడా వచ్చారు. వచ్చి వాళ్ళతో అంతా కూడా వెకేట్ చేసేయడం జరిగింది.
సార్, మొత్తం ఎంతమంది వెకేట్ చేశారు?
అదే fifty two fifty two people are vacate.
Sir, ఎవరికి ఇబ్బంది లేదు కదా?
ఎవరికి ఏమి ఇబ్బంది లేదు ఇప్పుడు దాకా అయితే లేదు.
ఎవరికి ఏమి ఇబ్బంది లేదు.
ఇప్పుడు దాకా ఎవరికి ఏమి ఇబ్బంది లేదు. ఇంకా చూస్తున్నాము.
కొంచెం ముందుకు వెళ్ళిపోండి.
లోపల ఇరవై మంది అని తేలిందండి. అందరిని బయటికి తీసుకుని వచ్చారు. ఆ సేఫ్ ప్లేస్ లో పెట్టారు వాళ్ళు.
ఓకే, వాళ్ళకి ఎటువంటి ప్రమాదం ఏమైనా ఉందా?
ఎవరికి ఏ ప్రమాదం లేదండి. ఎవరు ప్రస్తుతం
సో ప్రమాదం జరిగిన సమయంలో ఎంతమంది ఉండి ఉండొచ్చు లోపల?
ప్రస్తుతం ఆపరేషన్ థియేటర్ జరిగింది అంటున్నారు. సెకండ్ ఫ్లోర్ లో. ఇది ఫిఫ్త్ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి, అందులో సెకండ్ ఫ్లోర్ లో జరిగింది. ప్రస్తుతం అయితే ఇక్కడ స్టాఫ్, లోకల్ పోలీస్ వారితో అందరినీ బయటకు తీసుకొచ్చారు. ఆ లోపల అయితే ఎవరు లేరు ఇప్పుడు.
ఎవరికి ప్రాణ పరిస్థితి కానీ
ప్రాణ ప్రస్తుతానికి అయితే ఎవరు లేదండి.
వారంతా ఎక్కడున్నారండి ఇప్పుడు ప్రస్తుతం? వారు ఎక్కడున్నారు? పేషెంట్స్ కదా.
ఇప్పుడు ఎక్కడో సేఫెస్ట్ ప్లేస్ లో పెట్టారు.
పక్క హాస్పిటల్లో జాయిన్ చేశారు.
అదే పక్క హాస్పిటల్ పెట్టారు.
పక్క హాస్పిటల్లో జాయిన్ చేశారు. మెడికవర్లో విజయ్.
సార్, ఎన్నో ఫ్లోర్ లో కరెక్ట్ గా ఎగ్జిట్ గా ఇది
సెకండ్ ఫ్లోర్ లో జరిగిందండి. ఆపరేషన్ థియేటర్ లో జరిగిందట.
ఎలా జరిగిందని భావిస్తున్నారు?
బహుశా బహుశా షార్ట్ సర్క్యూట్ అన్నారు, అది పరిశీలించవలసి ఉంది. కన్సర్న్ ఫైర్ ఆ వెహికల్స్ కూడా వచ్చినాయి, వాళ్ళతోటి మేము చేయిస్తున్నాం లోపల.
మీరు ఫైర్ సేఫ్టీ మెయింటైన్ చేస్తున్నారా లేదా? ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఎక్కడ కూడా ఓపెన్ కాలేదు కదా, వాటర్ రావాలి ఫైర్ అయిన తర్వాత.
అది చూస్తామండి, చూస్తా ఉండి అవి చూ పరిశీలిస్తాం మేము. పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటాం.
అంటే ఎప్పుడు కూడా అలా యాక్సిడెంట్ జరిగిన తర్వాత చూస్తాం అంటాం తప్పితే ముందు ఎందుకు ఇన్స్పెక్షన్ చేయలేకపోతున్నారు?
చూస్తామండి. మరి ఇన్స్పెక్షన్ రిపోర్ట్ కన్సర్న్
వీటి మీద ఇంత క్రితమే ఇటువంటి రిపోర్టులు రావడం జరిగింది, అయినా మీరు యాక్షన్ తీసుకోకపోవడం వల్ల ఇటువంటి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అంటున్నారు.
ఉంటాం. దీని మీద ఎంక్వైరీ అవుతుంది, సార్ చేస్తారు. ఆ ఎంక్వైరీలో ఏమైనా ల్యాబ్స్ ఉంటే ఆ ల్యాబ్స్ ప్రకారం చర్యలు తీసుకుంటారు.
రెగ్యులర్ గా చేయాల్సిన సేఫ్టీ ఆడిట్ ఈ ఆసుపత్రికి చేశారా లేదా?
అంటే అధికారుల మీద ఎందుకు చర్య తీసుకోవట్లేదు మీరు?
చూస్తాను, అవన్నీ పరిశీలిస్తారు.
ఓకే.
అవన్నీ పరిశీలించి కన్సర్న్ ఆఫీసర్ మీద చర్యలు తీసుకుంటారు. ల్యాబ్స్ ఏమైనా ఉంటే.
సో మనమైతే చూడొచ్చు.
అది ఈ ఈ విషయం ఈ విషయం అంతా మా హైయర్ ఆఫీసర్స్ కలెక్టర్ గారి నోటీసులు తీసుకొచ్చి ఆ సార్ ఆదేశాల ప్రకారం తగిన చర్యలు తీసుకుంటాం.
అంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్న ఒక గొట్టాల నుంచి అయితే మాత్రం ఫైర్ అండ్ సేఫ్టీ అంటే అగ్ని ప్రమాదం జరిగినప్పుడు అయితే మాత్రం ఇక్కడ వాటర్ వచ్చి ప్రమాదానికి సంబంధించినట్టు వాటర్ ఆర్పే ఆపుతుంది అని అయితే మాత్రం చెప్తున్నారు. సో ఈ ఇలాంటిది ఇలాంటిది అత్యవసర పరిస్థితుల్లో అంటే ప్రమాదం జరిగినప్పుడు ఇది ఎందుకు ఆఫ్ అవ్వలేదు అనేది అయితే ఆన్ అయ్యి ఎందుకు ఇది పనిచేయలేదో కూడా అర్థం కావట్లేదు అని అంటున్నారు. మనం చూసుకున్నట్టయితే మాత్రం ఇక్కడికే ఫైర్ అండ్ సేఫ్టీస్ వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు యథావిధిగా కొనసాగిస్తున్నారు. ఎవరికి కూడా ఎలాంటి ఘటనలు జర చోటు లేకుండా వందని కూడా సేఫ్ సైడ్ కి సేఫ్ సైడ్ గా మంచి ప్లేసెస్ కి తరలించామని చెప్తున్నారు. ఒక పక్క కేజెస్ కి మిగిలిన కొంతమందిని అయితే మాత్రం పక్కన ఉన్న విజయ హాస్పిటల్ కి తదితర హాస్పిటల్కి అయితే మాత్రం వీళ్ళు తరలించారని అయితే మాత్రం అధికారులు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మాత్రం పోలీసులు కూడా ఫైర్ అండ్ సేఫ్టీ అధికారులతో కలిసి మంటలను ఆర్పి అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మనం విజువల్స్ లో చూసుకోవచ్చు, దట్టంగా అలుముకున్న పొగ, ఎక్కడికక్కడే సామాన్లు కూడా ఊడి పడిపోతున్న సంగతి అయితే మాత్రం మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. ఇప్పటికే ఇక్కడ ఫుల్గా పొగతో పొగ వ్యాపించడం వల్ల అయితే మాత్రం అధికారులు ఇంకా మంటని అదుపులో తీసుకోవడానికి అయితే మాత్రం ఫైర్ అండ్ సేఫ్టీ సంబంధించిన వాటర్ తో కూడా వీళ్ళైతే మాత్రం ఇక్కడ అయితే చేయడం జరుగుతుంది. ఇదే ఇక్కడ పరిస్థితి మనం చూసుకున్నట్టు చూసుకున్నాం కదా, ఇదే ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ ఇమ్రాన్ తో ప్రశాంత్, సుమన్ టీవీ, వైజాగ్.